పట్టభద్రులు విజ్ఞతతో ఓటు హక్కును వినియోగించుకోవాలి: డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు. త్వరలో జరగనున్న వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసన మండలి ఉప ఎన్నికల్లో పట్టభద్రులందరూ విజ్ఞతతో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు తెలిపారు. నేడు నల్గొండ పట్టణంలో జిల్లా కేంద్ర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన పట్టభద్రుల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఈవీఎంలో ఓటు వేయగా, పట్టభద్రుల ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్ ద్వారా ఓటు వేయాల్సి ఉంటుందని అన్నారు. ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులకు ప్రాధాన్యత ఓటు ఎంతమందికైనా వేయొచ్చు అని, కాకపోతే ఒకటి, రెండు, మూడు ప్రాధాన్యత క్రమంలో నెంబర్లు వేయాల్సి ఉంటుందని తెలిపారు. ఒకవేళ ఒక అభ్యర్థికి వేయాలనుకుంటే ఒకటి నెంబర్ వేస్తే సరిపోతుందని, అలా కాకుండా ప్రాధాన్యత క్రమంలో ముగ్గురు, నలుగురికి వేయాలనుకున్నప్పుడు తమకు నచ్చిన అభ్యర్థులకు మొదట ఒకటి, తర్వాత రెండు, తర్వాత మూడు, ఇలా మనం ప్రాధాన్యత బట్టి ఓటు వేయవచ్చని వివరించారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావాలని, యువతకు ఉపాధి అవకాశాలు రావాలని, మంచి పాలన, సంక్షేమం, అభివృద్ధిని చూసి నచ్చిన అభ్యర్థులకు ఓటు వేయాలని అన్నారు. జలసాధన సమితి జాతీయ అధ్యక్షులు దుస్తుల సత్యనారాయణ మాట్లాడుతూ, శాసనమండలి ఉప ఎన్నికల్లో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుని చదువుకున్న వాళ్ళు మిగిలిన వారికి ఆదర్శంగా నిలవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ సలహాదారుడు కోట్ల రామలింగం, కమిటీ సభ్యులు అనుష, మహేష్, వెంకన్న, జిల్లా గ్రంథాలయ సంస్థ సిబ్బంది నాగయ్య, శ్రీను, పట్టభద్రులు తదితరులు పాల్గొన్నారు.
సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యం లోపల తెలంగాణ సీఈఓ గారి ఆదేశాల మేరకు మరి ఎన్నికల అవగాహన ఓటర్ల అవగాహన సదస్సు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ నెల ఇరవై ఏడున పట్టభద్రుల ఎన్నికలు పోలింగ్ జరుగుతూ ఉంది కాబట్టి పట్టభద్రులు అందరూ కూడా ఓటు హక్కు ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు ఓటు హక్కు వేసి ఓటర్ల శాతం పెంచాలని కూడా కోరుతా ఉన్నాం. గత ఐదారు నెలల నుంచి కూడా ఓటర్ల యొక్క ఓటర్ల ఓటర్లకు సంబంధించిన జాతర జరుగుతూ ఉంది పండగ. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలు కూడా జరిగినాయి. ఇప్పుడు ఉప ఎన్నిక నల్గొ ఉమ్మడి నల్గొండ జిల్లా, అదేవిధంగా ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా పట్టభద్రుల ఎన్నికలు జరుగుతూ ఉంది. అంటే గత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో చూసినట్లయితే మనం ఈవీఎంలో కూడా ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. ఇప్పుడు ఓన్లీ మన పోలింగ్ పరిధిలో ఉన్నటువంటి బ్యాలెట్ పత్రం ద్వారానే ఓటింగ్ నమోదు చేయబడుతుంది. చాలా లార్జెస్ట్ బ్యాలెట్ పత్రం ఈ సంవత్సరం ఎన్నికల బరిలో చాలామంది పోటీలో ఉన్నారు. కాబట్టి ఆ బ్యాలెట్ పత్రాలలో కూడా ఎలాంటి తప్పులు జరగకుండా సరిచేయడం కోసం ఈరోజు నల్గొండ జిల్లాలోని గ్రంథాలయ పరిషత్లో అవగాహన సదస్సు విద్యార్థులతో ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. ప్రధానంగా చూసినట్లయితే ఎన్నికల్లో ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా, ఎన్నికల కమిషన్ ఆఫ్ తెలంగాణ కొన్ని వేల కోట్లు ఖర్చు చేసి మరి ఎన్నికలు నిర్వహిస్తున్నప్పుడు మనం ఓటు హక్కు వినియోగించుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉన్నది. ప్రధానంగా మేధావులు, విద్యావంతులు, అదేవిధంగా ఉద్యోగస్తులు అందరూ కూడా కలిసి ఓ ఈ పట్టభద్రుల్లో ఓటున్న వాళ్ళందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఎందుకంటే మరి చదువుకున్న వారే ఓటు హక్కు వినియోగించుకోకపోతే మనకు మనం ఆదర్శంగా ఉండాలి. ఇతరులకు చదువుకున్న వాళ్ళందరం కూడా మనం ఆదర్శంగా ఉండి మన ఓటు హక్కు వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నిరుద్యోగులకు ఉద్యోగాలు, అదేవిధంగా యువతకు ఉపాధి, అదేవిధంగా పోటీలో ఉన్న అభ్యర్థులు కూడా ఎలాంటి ప్రలోభాలకు గురి చేయకుండా వారికి ప్రతి పట్టభద్రులు ఓటు హక్కు వినియోగించుకునేలా కృషి చేయాలని కూడా కోరుతా ఉన్నాం. అభివృద్ధి సంక్షేమ దృష్టిలో పెట్టుకొని ఓటు హక్కు వినియోగించుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా బ్యాలెట్ పత్రాలు అనేది చాలా లార్జెస్ట్గా ఉంటున్నాయి. అంటే పోలింగ్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఒక పోలింగ్ స్లిప్తో పాటు ఇరవై పై ఇరవై ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రవేశపెట్టిన గుర్తింపు కార్డులు కూడా మనం తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి పోలింగ్ స్లిప్లో పోలింగ్ ప్రతినిధి అక్కడ పోలింగ్ స్లిప్తో పాటు ఒక టచ్ మార్క్ పెన్ కూడా ఇస్తున్నారు. ఆ పెన్తో మాత్రమే టిక్ చేయాల్సి ఉంటుంది. అంటే ప్రధానంగా ఇక్కడ పట్టభద్రులందరూ, మేధావులు, ఉద్యోగులు అందరూ కూడా తప్పు చేయకుండా ఆ పట్ట పోలింగ్ స్లిప్లో తప్పకుండా ఒకటి నుంచి డెబ్బై మంది ఉన్నట్లయితే ఒకటి నుంచి డెబ్బై వరకు కూడా గుర్తులు పెట్టవచ్చు. ఆ గుర్తులు ఏంటో అంటే ప్రధానంగా ఒకటి నుంచి డెబ్బై వరకు అంకెలు మాత్రం పెట్టాలి. మరి ఒకటి నుంచి రోమన్ అంకెలు కానీ చేసినట్లయితే ఆ ఓటు చెల్లదు. అదేవిధంగా ఓఎన్ఈ వన్ అని రాష్ట్రం కూడా చెల్లదు. అదేవిధంగా సంతకం చేసిన చెల్లదు. అదేవిధంగా తెలుగులో కూడా ఒకటి రెండు అని రాసిన కూడా చెల్లదు. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తెరిగి సక్రమంగా వినియోగించుకోవాలి ఓటు హక్కు అనేది. ఎందుకంటే ఒకటి నుంచి డెబ్బై మంది పది వరకు చూసుకున్నట్లయితే క్రమశిక్షణలో పెట్టాలి. లేదా ఒకటి వదిలిపెట్టి రెండు నుంచి మళ్ళీ ఆరు వరకు పెట్టినట్లయితే ఆ ఓటు కూడా చెల్లదు. అంటే ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి పోలింగ్ పరిశీలించి పోలింగ్ అవన్నీ కూడా పారదర్శకంగా అదేవిధంగా ప్రశాంతమైన నిబంధనలతో కలిసిన ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలి. ఇప్పటికే election commission of India, election commission of Telangana అన్ని ఏర్పాట్లు ప్రభుత్వ అధికారులు ఇటు పోలీసు సిబ్బందితో కలుపుకొని అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. కాబట్టి మన కర్తవ్యంగా మన ఓటు హక్కు అనేది వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభులు. అదేవిధంగా ప్రజలకు నచ్చిన నాయకుని ఎన్నుకోవాలి. అదేవిధంగా ప్రజలకు సేవ చేసే నాయకుని ఎన్నుకోవాలి తప్ప కోర్టులో అవినీతి పరులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా గుణపాఠం చెప్పాలంటే మనం మన అసంతృప్తిని ఓటు ఓటు ద్వారా కూడా చెప్పవచ్చు. కాబట్టి మనకున్న ఆయుధం ఓటు హక్కు. ప్రజాస్వామ్యంలో భారతదేశం అనేది ఒక ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశంలో కూడా ప్రజలు ద్వారా ఎన్నుకోబడిన ప్రభుత్వాలు పరిపాలిస్తాయి. కాబట్టి మనందరం కూడా ఒక దేశంలో ప్రజల యజమానులం కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఓటు హక్కు వేసి పట్టభద్రులు, మేధావులు, విద్యావంతులు, అదేవిధంగా నిరుద్యోగులు అందరూ కలిసి ఈ పట్టభద్రుల ఎన్నికల్లో ఓటింగ్ శాతం ఓటు హక్కు వినియోగించుకొని ఓటర్ల శాతం పెంచాలని కూడా ప్రజాస్వామ్యాన్ని పరిరక్ష ఓటేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. మన ఓటు అమ్ముకొని మన బిడ్డల భవిష్యత్తు నమ్ముకోవద్దు. My vote is not for sale అనే నినాదంతో ప్రతి ఒక్కరం కూడా ఓటు అనేది ఎక్కడ కూడా కొనబడదు, అమ్మబడదు అనే నిదానంతో ముందుకెళ్ళాలి తప్ప ఎవరు పంచినా నేరమే డబ్బులు, అదేవిధంగా తీసుకున్న నేరమే. కాబట్టి ఈ రెండు నేరాలే. కాబట్టి మనం అందరం కూడా విద్యావంతులము, అందరికీ అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. మన గ్రామాలలో కావచ్చు, మన బంధువులకు కావచ్చు, ఫ్రెండ్స్కి కావచ్చు, స్నేహితులకు కావచ్చు, ఇలాంటి అవేర్నెస్ తీసుకొచ్చినప్పుడే మరి ఈ కార్య ఈ ఇలాంటి పారదర్శకత ఎన్నికలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇందుకు కాబట్టి ప్రతి ఒక్కరూ మనందరం ఓటు హక్కు వినియోగించుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. ఇప్పటికే వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించి పన్నెండు జిల్లాలలో ముప్పై నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన ఎన్నికలు ఈ ఓన్లీ విద్యావంతులు, మేధావులు, పట్టభద్రులు, నిరుద్యోగులు ఓటు హక్కు నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికీ నాలుగు లక్షల పైగా ఓటు హక్కు నమోదు చేసుకున్నారు. ఆరు వందల పైగా పోలింగ్ బూతులు ఏర్పాటు చేస్తారు ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా తెలంగాణ. కాబట్టి వీళ్ళందరూ సమన్వయ పాలన గుర్తించి ఓటు హక్కు సంబంధించిన ఆ రోజు కూడా ఉద్యోగస్తులకు కూడా సెలవు దినం ప్రకటించాల్సింది కూడా వారు మీ అందరం కూడా ఎన్జిఓ సంస్థలు అందరం కూడా రిప్రజెంటేషన్ చేయడం కూడా జరిగింది. దాన్ని Election Commission of Telangana India pursue చేస్తున్నారు. దాని మీద కూడా త్వరలో మీ అందరికీ కూడా ఒక ప్రకటన వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఓటు హక్కు వేసి ఓటర్ల శాతం పెంచాలని కూడా కోరుతారు.
Election Commission of India, State Election Commission, తర్వాత graduates constituency, M L C elections, Nalgonda, Warangal, Khammam. మనం గమనించాల్సింది, పార్టీలకు బంధం సంబంధం లేదు. ఎలక్షన్ పార్టీ జెండాలు పెట్టుకోవడానికి కానీ పార్టీ పేర్లు వాడడానికి కానీ లేదు. ఈ వాడడం అనేది it is in violation of the constitution of the nation, in violation of the Election Commission of India. ఇది మర్చిపోయినాం. ప్రతి పార్టీ సపోర్ట్ చేస్తుంది, వాడుకుంటున్నారు, అవసరమైతే జెండాలు పెట్టి ప్రచారం చేసుకుంటున్నారు. బట్ ఇది తప్పుకోవాలి, తప్పించాలి. రాబోయే రోజుల్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. ఈ ఎలక్షన్లలో కూడా వార్డ్ మెంబర్ దగ్గర నుంచి సర్పంచ్ మిగతా అన్ని కూడా పార్టీలు సంబంధం లేదు, బంధం లేదు, పార్టీ గుర్తులు లేవు. ఈడ కూడా రేపు కూడా పార్టీలో గుర్తులు లేవు. కాబట్టి నిజమైన ఎలక్షన్లు కొనసాగాలి. దానికి నాంది మన కోరుకొండ, నల్లగొండ ముద్దు బిడ్డలు మనమే మొదలు పెట్టాలి. మీరు పార్టీల జెండాలు కానీ పార్టీల ప్రచారాలు కానీ చేయడానికి లేదు. Both in Gram Panchayat elections and graduate constituency elections also. కాబట్టి మిగతా అన్నీ చెప్తున్నారు. చాలా సంతోషం. సంతోషంగా ఈ ఎలక్షన్ల పండుగను పూర్తి చేసుకున్నాం. ఎక్కడ అవకతవకలు జరగలే, వేరే రాష్ట్రాల్లో జరిగినాయి. మన తెలంగాణ రాష్ట్రంలో సంబంధిత యంత్రాంగ, మంత్రాంగ, తంత్రాంగం, జనం, ప్రజలు అందరూ కూడా చాలా కోఆపరేట్ చేసిండ్రు. మంచి ఎలక్షన్ల పండుగ జరుపుకున్నాం. ఇబ్బందుల లేకుండా, అవకతవకలు లేకుండా, కొట్లాటలు లేకుండా మిగతా దేశం అంతా అట్లా ఉంది, మన దగ్గర లేదు. ఇది కూడా ఇట్లానే కొనసాగిద్దాం, మంచిగా చేద్దాం, మంచిగా పండుగ చేసుకుందాం. Thank you.
Okay.
ఓటర్ల చైతన్యము మరియు అవగాహన సదస్సులో భాగంగా స్థానిక నల్లగొండ లైబ్రరీలో సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను ఉద్దేశించి ఈ ఓటర్ యొక్క అవగాహన గురించి వాళ్ళకి ఒక అవగాహన కల్పించడం జరిగింది. సాధారణ ఎన్నికలకు తర్వాత పట్టభద్రుల ఎన్నికలకు ఓటు వేసే విధానంలో చాలా వ్యత్యాసం ఉంటుంది. సాధారణ ఎన్నికల్లో మనం ఎలక్ట్రానిక్ ఓటు ద్వారా మిషన్ మీద మనం బటన్ నొక్కేస్తే మన ఓటు యొక్క పడిపోతుంది. కానీ ఇక్కడ పట్టభద్రుల ఎన్నికలలో మనం బ్యాలెట్ పేపర్ ద్వారా మనం ఓటు వేయాల్సి ఉంటుంది. బ్యాలెట్ పేపర్ ద్వారా ఓటు వేసేటప్పుడు అక్కడ ఆ ఎన్నికల అధికారి ఎవరైతే ఉంటారో ఆయన ఇచ్చినటువంటి పెన్నుతో మాత్రమే మనం ఓటు వేయాల్సి ఉంటుంది. ఓటు వేసే క్రమంలో మనం టిక్ పెట్టడం కానీ, లేకపోతే ఇంకేదో రోమన్ అంకె వేయటం కానీ, మన సంతకం పెట్టడం కానీ, ఇవేది పెట్టినా కూడా అది ఎన్నిక మన యొక్క బ్యాలెట్ చెల్లదు. కాబట్టి మనం ఓటు వేసేటప్పుడు ప్రాధాన్యతా క్రమంలో తెలుగు అంకెలలో ఒకటి, రెండు, మూడు, నాలుగు అని ఎంతమంది అభ్యర్థులు ఉంటే వాళ్ళ ప్రాధాన్యత ప్రకారంగా మనం ఓటు వేయాల్సి ఉంటుంది తప్పకుండా. అంటే ఎలక్షన్ కమిషన్ కూడా విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరికీ ఓటు హక్కు కల్పించడం జరిగింది. ఓటర్లు కూడా తన యొక్క ఓటును చూసుకోవడానికి తహసీల్ కార్యాలయంలో పోతే వారు తమ యొక్క ఓటు సీరియల్ నెంబర్ అవి వాళ్ళు చూసుకోవచ్చు. తర్వాత వెబ్సైట్లో కూడా అవకాశాన్ని కల్పించడం జరిగింది. వారు ఆ వెబ్సైట్ ద్వారా కూడా ఓటు తెలుసుకోవచ్చు.